Hi friends, welcome to Friends Dairy Farm YouTube channel. ఇది పుంగనూరు మార్కెట్ ఫ్రెండ్స్. ఇది ఈరోజు గొర్రెల సంత జరుగుతుంది. దీని పక్కలోని కోళ్ళు కూడా పెట్టడం అయితే జరిగింది. వీటి రేట్లు డైరెక్ట్ కనుక్కుందాం ఫ్రెండ్స్ మనము. ఆల్మోస్ట్ ఇది చిన్నదిగా అయితే జరుగుతుంది కానీ అంతేం పెద్దదైతే కాదు ఇది మార్కెట్. ఊరికే కొన్ని అయితే వస్తాయి ఫ్రెండ్స్, ఉన్నాయి ఎప్పుడెప్పుడే వస్తున్నాయి అన్నీ. మనం వీళ్ళని రేట్లు అయితే అడిగి కనుక్కుందాం ఫ్రెండ్స్. చివరి వరకు వీడియోని తప్పకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రెండున్నర వేలనా?
రెండున్నర వెయ్యేనా? ఏం జాతనా ఇది?
అది భీమవరం క్రాస్.
భీమవరం క్రాసా? ప్రతి వారం బాగా జరుగుతుందన్న మార్కెట్ ఇక్కడ? ఇది కోళ్ళు మార్కెట్ జరుగుతుందా ఎట్లా? ఇది మామూలుగా ఎట్లా పెడతారు? రెగ్యులర్గా మీరే ప్రొవైడ్ చేసుకున్నారా ఎట్లా నా మార్కెటా?
అంటే ప్రతి వారం వస్తారన్న ఇక్కడికి?
ప్రతి వారం వస్తుంది.
అంటే ఎన్ని ఎన్ని నెలలు అయింది కోడికి?
ఇది ఎనిమిది నెలల పిల్లన, పటా పిల్ల.
ఎనిమిది నెలల పిల్ల.
మామూలుగా మనకి దొరుకుతాయనా బయట కావాలంటే ఎక్కువ?
బయట దొరకవంత కానీ వెతికితే
ఎనిమిది నెలలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ పుంగనూరు మార్కెట్లో అయితే. ఇది ఒకటే తెచ్చారా, ఇంకా తెచ్చారా?
లేదు, ఒకటే తెచ్చిండేది, ఇంటికా ఇంట్లో ఉండే.
అవునా, పుంగనూరు మార్కెట్లో పర్టికులర్గా డేట్ ఏమన్నా ఉందా?
ఇంకా
ఇంటికాడ ఉన్నాయా?
ఏనా డేట్ ఏమన్నా ఉందన్నా మార్కెట్కి, లేకపోతే ఇదేనా ప్రతి బేస్తవారం అయినా జరుగుతుందా?
ప్రతి వారం ఒకటే డే టైం ఉండదు.
అంటే ఓకే.
మీ నెంబర్ ఏమన్నా చెప్తారా? చెప్పండి.
Seven two zero seven six nine seven four double five.
Seven two zero seven six nine seven four double five. Okay అన్న, thanks అన్న.
రెండున్నర చెప్పినాము.
రెండున్నర వేలా? రెండున్నర వేలన్నా?
అవును, జాతి ఏందన్నా ఇది?
డేగా డేగా.
డేగా. కొట్లాట్లకి ఇక్కడ బాగుంటుంది కదా ఇది.
అంటే ఇది ఒకటే ఉందా, ఇంకా ఇంటి దగ్గర ఏమన్నా ఉన్నాయా? ఇంకా ఉన్నాయి ఇంటి దగ్గర మీ దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి, ఇంటికి నాలుగు ఉన్నాయి.
ప్రతి వారం వస్తారా?
మీ పేరన్నా?
సర్దార్.
సర్దార్.
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
Royal.
Nine triple zero five two six double nine six.
Nine triple zero five two six double nine six. Okay అన్న, thanks అన్న. ఓకే.
అది అది పిల్ల, అది అది కూడా డేగానే పిల్ల, ఇంకా కొట్లాడికి రాదు అది.
అవునులే, ఎన్ని పిల్లలనా అది?
అది ఎనిమిది నెలలు అది.
ఆహా,
ఇప్పుడిప్పుడే కూత తిరగతా ఉంది.
అవునులే,
అది పదహైదు వందలు చెప్పినాము.
పదిహేను వందలు అది. ఇప్పుడే కాదు, నువ్వేం చేత చెప్ప, ఏం చేత ఇది?
చెప్పండి, మీరే చెప్పండి. కోడి ఏం జాతి, దాని వయసు ఎంత?
వయసు ఎంత?
అది కాదు చెప్పండి.
అది ఇటుక రెక్కలు నెమిలిన, ఇటుక రెక్క నెమిలి.
ఇటుకి రెక్కల నమ్మిలే. ఓకే,
ఒకటిన్నర సంవత్సరం వయసు.
ఏం రేట్ చెప్తాను?
మూడు వేల ఐదు వందలు చెప్తున్నాను.
మూడు వేల ఏడు వందలా?
మూడు వేల ఐదు వందలు.
ఐదు వందలా?
మూడు వేల ఐదు వందలు.
ఓకే, ఒకటిన్నర సంవత్సరమనా?
అది నిలబడలేదు పోతుంది.
అదే బాగుంది చూడ.
బా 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 ఆಯ್ತ್ರಾ?
అరే ఏయ్
మూడు వేలు చెప్తాను. మేము పదివేలు ఇరవై వేలు చెప్పేది. రీజన్గా ఏమో.
ఇది
గాజు కోడ్, గాజు కోడి.
గాజు కూడా అంతేగా? ఎంత చెప్తున్నావు రేటా?
కాకి డేగ.
నాలుగు వేలు చెప్తా అన్న.
ఓకేనా. ప్రతి వారం వస్తారా పుంగనూరుకి?
వస్తాం వస్తాం.
ఎన్ని నెలలనా?
సంవత్సరం అయింటున్నావు. ఏం రేట్ చెప్తున్నావు ఇదే?
ఏం రేట్నా ఇది?
ఇది నాలుగున్నర వేలు చెప్తాను.
నాలుగున్నర వెయ్యా? ఎన్ని నెలల పిల్ల?
ఇది సంవత్సరం పిల్ల ఉంటుంది.
ఓకే. ఏం జాతి అన్న ఇది? ఏం జాతి?
పెట్టమారి, మూడు కిలో పెట్టమారి వస్తుంది ఇది.
పెట్టమారి. ఆహా. ఈ మామూలుగా ఈ కొట్లాట్లకా ఎట్లా పందానికి?
పందానికి
ఇంకా ఉన్నాయి కదా దీన్ని బ్రీడింగ్ కానీ.
మీరు కావాలంటే మాకు తెప్పిగలరానా?
తెప్పిస్తా, చెప్తా.
మీ ఫోన్ నెంబర్ చెప్తారానా? చెప్పునా?
Seven double three
Seven double three. మీ పేరునా?
Balaji.
Balaji. చెప్పనా?
Seven double three eight one zero
Seven double three eight one zero
three five one three.
three five one three. ఓకేనా? ఇదినా? అది మీదేనా? అదేదన్నా జాతి?
అదా ఇటుకి రెక్కల నెమిలి, కోడి నెమిలి.
ఇటుకి రెక్కలమ్దా కోనెమిలి. ఇది ఎంత చెప్తున్నావు నా రేటా?
అది ఏడు వేలు చెప్పు.
ఏడు వేలా? ఓకే అన్న. అదే నెల పిల్ల?
అది పది నెలల పిల్ల అది.
పది నెలల పిల్ల. ఓకేనా. మీకు కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేపిస్తాంనా? ఓకేనా?
చేపించండి.
సరేనా.
అయితే ఓనర్ అయితే లేడు ఫ్రెండ్స్. కోడి వివరాలు తెలుసుకున్నాను.
మూడు వందల యాభైకే మా ఇంటి పక్కన మూడు వందల యాభై గున్నా ఇప్పుడు పద్దెనిమిది వేసింది. దాని మీద కొట్టమని ఎవరు రమ్మని చూద్దాం. ఇప్పుడు లక్ష రూపాయలకి ఎవరు రారు.
అవునులే.
ఆ.